తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ప్రముఖ సామాజిక సేవకర్తగా రాష్ట్రపతి అవార్డు గ్రహీత, అంతేకాదండి మహిళలకి రోల్ మోడల్. ఒక సమస్య ఉంది అని మహిళ బాధపడితే నేనున్నాను అని ధైర్యాన్ని ఇచ్చే వ్యక్తి. మానవ సేవే మాధవ సేవగా పయనించే ఆవిడ, మాధవ సేవే మానవ సేవగా ఆవిడ పయనం ఎలా మొదలైంది? ఎంతో మంది ఆడవాళ్ళకి ఆవిడ జీవిత చరిత్ర ఎంతో ఆదర్శంగా నిలుస్తుంది. మరి ఆవిడ ఎవరు, అసలు ఆవిడ చేసిన పనులేంటి, ఆవిడ సాధించిన ఘనత ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆవిడ ఎవరో కాదండి, దాసరి శ్రీలక్ష్మీరెడ్డి గారు. మరి మనతో పాటు ఆవిడ ఉన్నారు. అసలు ఆవిడ పయనం ఎలా మొదలైంది? మానవ సేవే మాధవ సేవ అంటారు, మాధవ సేవలోనే మానవ సేవగా ఆవిడ పయనం ఎలా మొదలైంది అనే విషయాల్ని ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి మ్యామ్. మానవ సేవే మాధవ సేవ, మాధవ సేవే మానవ సేవగా మీ ప్రయాణం ప్రస్తుతం కొనసాగుతుంది. అసలు మీ ప్రయాణం ఎలా మొదలైంది?
మాది నెల్లూరు జిల్లా ఆత్మకూరమ్మ. అమ్మా నాన్న అల్లారెడ్డి వెంకిరెడ్డి, అల్లారెడ్డి కమలమ్మ. మాకు ఇద్దరు అన్నయ్యలు, ఒక అమ్మాయిని. చిన్నాన్న కూడా నలుగురు కొడుకులు, జాయింట్ ఫ్యామిలీ. ఆదర్శ కుటుంబం అంటే ఇప్పుడు ఏ కుటుంబాలు అయితే ఇప్పుడు ఈరోజు ఒక్కొక్క పిల్లని కానీ ఒక్కొక్క కుటుంబాలు ఉంటున్న ఈ రోజుల్లో ఆదర్శ కుటుంబం అనే ఇంటి పేరుతో మా నాన్నగారు, అమ్మగారు, ఆరుగురు మేనత్తలు, మా కుటుంబ నేపథ్యం ఎంతో ఒక మా మా మెంబర్సే సరిపోతాయి ఒక చిన్న ఫంక్షన్ అంటే. సో మా ఇంట్లో మా మేనత్తకి అంటే చిన్నప్పుడు పాప మాకు పెళ్లి చేసినప్పుడు అంతకుముందే అతను ఇంకొక పెళ్లి చేసుకొని ఆమెకి చేసిన అన్యాయం అదొకటి. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత మా కుటుంబంలోనే ఒక పాప కన్ను లేకపోవటం, ఇట్లాంటి మన కుటుంబంలో జరిగే వాటి నుంచే మనం ఈ ఈ విధంగా జరగకుండా ఉండడానికి మనం ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచన రావటం, వాటిలో ప్రయాణం చేస్తూ పోవటం. ఇప్పుడు వరకు కొన్ని ఎక్కడ ఏ ఆడపిల్ల కష్టంలో ఉన్నా నా స్లోగన్ ఒకటే, ఎక్కడ ఏ ఆడపిల్ల ఏ కష్టంలో ఉన్నా, అది అమెరికా కానీ ఇండియా కానీ ఎక్కడైనా సరే, నా ఫోన్ నెంబర్ ఫేస్బుక్లో ఉంటుంది, స్టేటస్లో ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది. నాకుండే ధైర్యం ఈ ఒక మా వారు ఎప్పుడు అంటుంటారు, ప్రధానమంత్రి అనుకుంటున్నావా, చీఫ్ మినిస్టర్ అనుకుంటున్నావా, ప్రతిదాకా మాట్లాడితే నేనుండా నేనుండాను అంటానంటే దీనికన్నిటికీ ఏ పదవులు అక్కర్లా, ఒక మంచి మనసు ఇవ్వటంలో ఉండే ఆనందం తీసుకోవటంలో ఉండదు. మా అమ్మ చెప్పింది ఏంటంటే ఎప్పుడైనా ఇంటికి వస్తే వాళ్ళకి పెట్టడం, ఫస్ట్ నువ్వు తిన్నావా లేదా అని ఒక మాట మాట్లాడటం. ఎక్కడ ఏ ఆడపిల్ల ఏ కష్టంలో ఉన్నాను, ఎందుకంటే మనకి ఎవరైనా సరే నీకు నేనున్నాను అనే మాట చాలా సగం బాధపోతుంది, సగము ఎస్ మనకెవరో ఉన్నారు. తర్వాత ఇక ప్రతిరోజు వాళ్ళు చెప్పే కష్టాలు, నా భర్త తాగుతాడు, లేకపోతే ఇంకెవరితో ఉంటాడు, ఇదేదో చేస్తాడు, ఇంకేదో చేస్తాడు, ఇవే ఈ సమస్యల్లోనే ప్రతి ఒక్కరు కూడా చనిపోవాలనుకునే ఆలోచన ఎందుకు వస్తుందంటే, నేను నా భర్తకు పనికిరాను, లేకపోతే నా పిల్లలకి నేను న్యాయం చేయలేకపోతున్నాను నా అనే ఆలోచన వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ మనకు వచ్చేదంటే చచ్చిపోదామని. ఆ చనిపోదాం అనుకున్నప్పుడు ఏమనిపిస్తుంది, ఎవరో ఒకరు వాళ్ళకి గైడెన్స్ ఇస్తే ఆ గైడెన్స్ నుంచి వాళ్ళ ఆ చావు దగ్గర నుంచి వాళ్ళని ఎంత పవర్ఫుల్ ఉమెన్గా తయారు చేయొచ్చో నేను కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను. కరోనా టైంలో సంజన అనే పాప తల్లిదండ్రులు చనిపోయింది. ఎక్కడికి పోయినా కూడా ఆ పాపకి సపోర్ట్ అనేది లేదు. సో మన ఆఫీస్కి వస్తే ఆ అమ్మాయికి టైలరింగ్, ఎంబ్రాయిడరీ, ఫ్యాషన్ డిజైనింగ్ అన్నీ నేర్పించి పెళ్ళయ్యి ఇప్పుడు నా మా చిన్న పాప కూతురుతో సమానంగా one year baby, that her name is Sanjana. I will send the video to you. ఆ అమ్మాయి ఇంటర్వ్యూలో వినొచ్చు. అదేవిధంగా మాది నెల్లూరు ఆత్మకూరులో పెళ్ళైన ఆమె తన భర్త ఇంకొక ఆమెను పెళ్లి చేసుకొని హైదరాబాద్లో ఫ్యామిలీయే పెట్టేసి ఆమెతో పిల్లల్ని కంటూ ఆ పుట్టిన బిడ్డలు కార్డు తీసుకుపోయి ఊరంతా పంచుతుంటే ఆ భార్య పడే బాధ, నరకయాతన, అది ఎవరికి చెప్పులేని బాధ ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఎవరు ఫేస్బుక్లో చూసి నాకు ఫోన్ చేస్తే, అక్క మీ ఊరే మేము, మాకు ఇన్ని బాధలు పడుతున్నాము, ఉన్నత కుటుంబాల్లో పుట్టడమే మనం చేసిన ఇది, మనం వేరే పెళ్లి చేసుకోలేము, ఆ బాధలు భరిస్తూ ఉండాలని చెప్పిన అంటే ఆ అమ్మాయికి పోరాడి ఆ అమ్మాయికి రావాలన్న ఆస్తి ఇప్పించి ఆ అమ్మాయికి మళ్ళీ పెళ్లి చేసి ఆ అమ్మాయికి ఒక పాప. సో ఎప్పుడైనా కూడా ఏంటంటే మనకు మేము ఉండాము అని చెప్పడంలో, అదేవిధంగా పెళ్ళైన తర్వాత అమెరికాకు పోయి సంబంధాలు, వాళ్ళు కనీసం పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్య అనుమానం వచ్చి ఒకరితో ఒకరు విడిపోదాం అనుకున్నప్పుడు ఈ అమ్మాయి బంగారం తీసుకొని బ్యాంకులో పెట్టుకొని అసలు ఆ అమ్మాయికి చూపించకుండా అంత టార్చర్ పెడుతున్నా సిగ్గులేని అడుగు నెగ్గు కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ బంగారం వాళ్ళకి ఇప్పించి, ఏ కోర్టులతో పనిలే, ఏ లాయర్లతో పనిలే, మనం మనం అనుకున్న లక్ష్యం నిజాయితీగా ఏం ఆశించకుండా చేద్దాం అనుకున్నప్పుడు అవన్నీ సాధించగలం మనం. సో దానికే ఎగ్జాంపుల్ నేను, ఎందుకంటే ఆ ధైర్యం నేను ఎవరితో ఏ ఎవరి సపోర్ట్ కూడా అక్కర్లే.
అంటే మ్యామ్ మీరు ఇంత చేస్తున్నారంటే ఏ ఆడపిల్ల అయినా సరే కష్టంలో ఉంది అని మీకు తెలిస్తే నేనున్నాను అనే భరోసా మీరు ఇస్తున్నారు. ఈ భరోసా ఇవ్వడానికి వెనుకున్న ప్రధాన కారణం అంటే ఏ కారణం మిమ్మల్ని ఈ దిశగా పయనించేలా చేసింది?
ఇప్పుడు నేను చెప్పాను కదమ్మా, మా మేనత్తల్లోనే చాలా తెలివిగల ఆమె, ఒక మా మేనత్తలో ఒక మేనత్త. సో చాలా తెలివి కలిది, చాలా ఇంటెలిజెంట్. పెళ్ళైనప్పుడు భర్త చేసిన ద్రోహానికి తను బలైపోవటం నా కళ్ళతో చూసా. మానసికంగా ఒక బిడ్డ పుట్టినాక ఆ బిడ్డని మా అమ్మ నాన్న మంచోళ్ళు కాబట్టి ఆ అబ్బాయిని ఒక దశగా తీసుకొచ్చి ఆ అబ్బాయికి మళ్ళీ మా అన్నయ్య కూతురునిచ్చి పెళ్లి చేసి ఇంత చేయటం అనేది చిన్నప్పుడు ఇంత పిల్లప్పటి నుంచి చూస్తున్నా ఆమె. తర్వాత తను భర్త వదిలేసినా కూడా ఆ అంగన్వాడీ టీచర్గా చేరి తన స్వయం కృషితో పైకి రావటం, అన్నదమ్ముల మీద ఆధారపడకుండా టీచర్గా పైకి రావటం, ఇవన్నీ కళ్ళతో చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే అసలు ఈ అన్యాయం జరగకుండానే ముందు ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుంది కదా,
ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే
ముందు జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది కదా, వాళ్ళ గురించి కరెక్ట్గా ఎంక్వైరీ చేయకుండా ఏదో సంబంధం వచ్చిందంటానే ఆ బిడ్డను తీసుకుపోయి టక్కని పెళ్లి చేసేసి ఆమె జీవితం నాశనం చేసే బదులు ఆ పిల్లని అంత తెలివిగల పిల్లని బాగా చదివించి ఆ అమ్మాయి కాళ్ళ మీద ఆ అమ్మాయి నిలబడేటట్టు చేస్తుంటే ఈ రోజు ఆమెకు ఆ పరిస్థితి వచ్చేది కాదనేది మనకు అదొకటి. తర్వాత పెళ్ళైన తర్వాత మా బంధువుల్లో మా జయపాల్ మా వారి అన్నయ్య వాళ్ళ పాపకి కన్ను లేకపోతే ఈ చిన్నప్పుడే ఒక కన్ను క్యాన్సర్ వచ్చేసి ఎమ్మటే డాక్టర్ దగ్గర తీసుకోపోతే ఈ రెండో కన్ను కానీ తీసేయకపోతే ఆ మొదటి కన్ను కూడా పోద్దన్నప్పుడు అప్పుడు అనిపించింది, అంటే ఇంత చిన్న పిల్లలకి ఈ కంటి చూపు మీద మనం శ్రద్ధ లేక చూపించు పరీక్షలు చేయించుంటే, మొదటి నుంచి పరీక్షలు చేయిస్తా ఉంటే ఎప్పుడు ఈ సమస్య తెలిసేది కదా, దాంట్లో ఉండే సమస్య తెలిసేదని.
ఈ రోజు ఆమెకు ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.
అప్పటి నుంచి విపరీతంగా సాధురామ్ హాస్పిటల్లో నేను ప్రతి నెల క్యాంప్ ఉంటుంది శ్రీలక్ష్మి పేరు మీద. మేము రెండు వేల ఐదు వందలు అక్కడ ఫీజు కట్టేదాన్ని. ఆ తర్వాత క్యాంప్ ఆర్గనైజ్ చేసేదాన్ని, అన్ని మొత్తం డాక్టర్స్కి భోజనాలు పెట్టేదాన్ని. ఈ క్యాంపుల వల్ల ఏమవుద్దంటే ఎవరెవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలిసేది. ఆ ప్రాబ్లమ్స్ అన్ని ఉన్న వాళ్ళందరూ ఆపరేషన్స్ ఫ్రీగా సాధురామ్ హాస్పిటల్లో చేయించేదాన్ని. సో that is the అంటే మనకి మనకి ఎదురుపడిన సమస్యల్ని వేరే వాళ్ళకి రాకుండా, వేరే వాళ్ళకు వచ్చినా కూడా ఆ సమస్య పరిష్కారం ఎలా చేసుకోవాలనే దాని మీద దృష్టి పెడితే ఏదైనా సాధించవచ్చు. ఒక ఆడ మనిషి ఇప్పుడు పది గంటల నుంచి మా వారు కోర్టుకి వెళ్ళిపోయి పిల్లలు చదువులకి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఏ టీవీ చూసుకుంటాను ఇంకేదో చూసుకుంటాను టైం పాస్ చేసుకునే బదులు ఈ మనం మనకి తెలిసిన సబ్జెక్ట్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేసి పది మందికి ఉపయోగపడితే నష్టం ఏం లేదు కదా. సో అదే ఈ కంటి ఆపరేషన్స్కి మాకు ఎవరు డబ్బులు ఇస్తారనో ఇంకేదో చేస్తారనో దాన్ని చేసేది మళ్ళీ అది అది బిజినెస్ అయిపోద్ది మళ్ళీ. సో మన సొంత డబ్బులతో ఆపరేషన్స్ చేయించటం, మన సొంత డబ్బులతో వాళ్ళకి వైద్యం చేయించటం అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఈరోజు దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి దాదాపు లక్ష మంది వాళ్ళు లక్ష మందికి నేను కంటి చూపు ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ముందుగానే కంటి నీరు కారుతుందంటేనే ఏమనుకుంటారు, హాస్పిటల్కి పోతే రెండు వందలు ఖర్చు అవుతుంది, మనం కూలి పనికి పోతున్నాం, ఈ ఇంటికి వచ్చేసరికి టైర్డ్ అయిపోతాం, ఇంట్లో పిల్లల పనితో సరిపోద్ది. అదే క్యాంప్ ఉందనుకో ఖచ్చితంగా ఒకరోజు లీవ్ తీసుకోండి, మీరు ఆ ఇంటి పనికి ఆ రోజు మాత్రం ఆదివారం రండి, వచ్చినప్పుడు మీరు ఈ పరీక్ష చేయించుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుందని ప్రచారం చేసి పాంప్లెట్లు పంచి వాళ్ళని మళ్ళీ కారులో ఎక్కించుకొని, అంతెందుకమ్మా చిన్నజీయర్ స్వామి ఎంత ఫేమస్ ఇప్పుడు, చిన్నజీయర్ స్వామి గారి అమ్మగారు వాళ్ళు twenty five years back Ashok నగర్లో చిన్న గదుల్లో రెండు గదులు ఉండేవాళ్ళు.
ఆ రోజు వెళ్ళండి.
ఉంటే ఆమె నా పేపర్ పేపర్లో ఈ నెంబర్ చూసి ఫోన్ చేసి అమ్మ ఇట్లా హాస్పిటల్ అంటే సదురామ్ హాస్పిటల్ తీసుకుపోయి ఆమె కంటి చూపు కంటి పరీక్ష చేయించిన నిన్న స్వామీజీ గారి దగ్గర కూడా చెప్తే చాలా సంతోషం వేసింది. ఇప్పుడు స్వామీజీ గారు అంటే ఆయన అపాయింట్మెంట్ దొరకడమే కష్టం, అంత అంత గొప్ప వ్యక్తిగా అంత పెద్ద మనిషిగా మారిపోయాడు. ఆ రోజుల్లో అడిగితే ఏమని ఏం చేస్తాడమ్మా మీ అబ్బాయి అంటే ఏదో కర్ర పట్టుకొని దేవుడి చదువుకుంటూ తిరుగుతుంటాడమ్మా అనేది. అంటే అంత అంత గొప్ప వ్యక్తి తల్లికి కూడా నేను కంటి చూపు కోసం బాగలేదంటే చూపించగలిగాను అంటే ఎంత ఎంత గొప్ప విషయం అది. సో అది చిన్నపిల్లలు పెద్దోళ్ళని కాదమ్మా, నాకు అసలు వాళ్ళు ఈ రోజు చిన్నజీయర్ స్వామి తల్లికో చెల్లెలకో అక్కకో చూపించడం గొప్ప కాదు.
నిజంగా మ్యామ్.
ఆ రోజుల్లో వాళ్ళు ఒక చిన్న గదుల్లో మామూలు గదుల్లో ఉన్నప్పుడు వాళ్ళు అసలు కనీసం వాళ్ళ వల్ల మాకు ఒక బెనిఫిట్ ఉంటుంది అని ఆలోచన కూడా లేనప్పుడు చేయటం అనేది ఏ ప్రాబ్లం ఉందో, ఎక్కడ ప్రాబ్లం ఉంటే ఇప్పుడు ఎందుకు మొన్న ఎక్కడ ప్రాబ్లం ఉంటే ఇప్పుడు ఎందుకు మొన్న రీసెంట్ ఇష్యూ మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ తీసుకున్నప్పుడు ప్రజా దర్బార్ అని పెట్టినప్పుడు మొత్తం వికలాంగులందరినీ కూడా తీసుకెళ్లి, బాబు నువ్వు చేయాల్సిన మొదటి పని ఈ వికలాంగులు కాళ్ళు చేతులు లేని వాళ్ళకి పాపం వాళ్ళు ఎక్కడికి పోయి పరిగెత్తుకుంటూ పోయి చేయలేరు, ఈ పోటీ ప్రపంచంలో పరిగెత్తలేరు, వీళ్ళకి రావాల్సిన పెన్షన్ డబ్బులు కూడా రాకపోతే ఎట్లా అని చెప్పి అప్పటికప్పుడు సంతకాలు పెట్టి ఇమీడియట్గా చేయించడం అంటే అవసరానికి ఏది ఏది ముందు అవసరమో, ఏది ముందు ప్రాముఖ్యత ఉందో, ఏది సమాజానికి ముందు నీడుందో దాంట్లో మనం చేయటం అనేది నా ఇంటెన్షన్.
అవును. అంటే ఎదుటి వ్యక్తి నుండి ఏది ఆశించకుండా వారికి నేనున్నాననే భరోసాను మీరు ఇస్తూ వచ్చారు ఈ రోజు వరకు. భరోసాను మీరు ఇస్తూ వచ్చారు. అవును.
అది ఎక్కడ అవసరం ఉంటే, అంటే అవసరం కూడా మామూలుగా ఇప్పుడు కారు ఉన్న వాళ్ళకి బెంజ్ కారు కొనుక్కోవటం, లేకపోతే రెండు అపార్ట్మెంట్ మూడు అపార్ట్మెంట్ అది కాదు అవసరం. అవసరం అంటే ఆ పాపం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేక, వాళ్ళు సంపాదించుకునే శక్తి లేక, ఒకరి మీద ఆధారపడే బతుకులు ఉన్నప్పుడు వాళ్ళకి ముందు మనం చేస్తే మంచిది కదనే ఉద్దేశంతో అందరూ మీరు ఏమండి సీఎం గారి దగ్గరకు వచ్చారు, మీరు ఏం పని ఉండి వచ్చారంటే నాకు ఎప్పుడు ఏ పని లేదు బాబు, దేవుడి వల్ల నాకు అన్నీ ఇచ్చాడు, నేను ఎక్కడ ఏ అవసరం ఎవరికి ఉంటే వాళ్ళ కోసం వచ్చి పని చేస్తుంటాను, అది ఏ ప్రభుత్వమైనా ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఇదే పని నాకు అని చెప్పి చెప్పడం జరిగింది. అదొకటి. కం కంటి చూపు లేకపోయినా, లేకపోతే భార్యాభర్తల హెరాస్మెంట్ అయినా, లేకపోతే భర్త తను ముందే పెళ్లికి ముందే మా అత్తకి మా అత్తగారికి ఎంత గొప్పగా పెళ్లి చేశాము, అటువంటి పెళ్లి చేసుకున్నప్పుడు అంత అందగాడు ఒక ఇంజనీర్ని పెళ్లి చేస్తే అతను అంతకుముందే పెళ్లి చేసుకుని ముగ్గురు పిల్లలు తండ్రి ఉన్నాడంటే ఎంత బాధాకరమైన విషయం. కాబట్టి అటువంటి మానసికంగా దెబ్బతిన్నప్పుడు నా భర్త ఇంకో ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఇంకో పిల్లల తండ్రి అని తెలిసినప్పుడు ఆ మానసికంగా ఆ ఆడ మనిషి పడే బాధ ముందు ఎంత సపోర్ట్ ఉంటే ఆ మనిషి మళ్ళీ నిలదొక్కగలుగుతుంది. ఇవన్నీ కూడా మా అమ్మ అసలు బేసిక్గా మా అమ్మ చేసిన అసలు ఒక వంద మంది మదర్ తెరేసాలు కలిస్తే మా అమ్మ అనుకోవచ్చు. ఎందుకంటే అంత ఓపిక, అంత సహనం, ఆడపిల్లలతో అంత ఆడబిడ్డలు అంత బాగా చూసుకోవటం. ఎన్ని కష్టాలుంటా ఏ ఇప్పుడు మనకే మనకేదైనా బాధ కలిగినా కూడా చనిపోదాం అనుకుంటే, మనం ఈ రోజు నాకేదైనా బాధ కలిగి నేను చనిపోదాం అనుకుని ఉంటే, ఈ రోజు ఒక అమ్మాయి కలెక్టర్, ఒక అమ్మాయి డాక్టర్, ఒక అమ్మాయి లా బాబుని లాయర్గా తీర్చిదిద్దేంత ఇది ఉండదు కదా.
బహుశా మీ అమ్మగారి నుండే మీకు ఇది
అందుకే ఎక్కడ ఏ ఆడపిల్ల కూడా తను చనిపోదాము అనుకునే ఆలోచన కనీసం ఒక్క మాట అనిపించినా సరే వాళ్ళకి నేనే కౌన్సిలింగ్ చేస్తాను. ఎందుకంటే నేను నా మాకు తెలిసిన బాధలు, మా చుట్టుపక్కల అనుభవించిన బాధలన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే పెద్ద గీత ముందు చిన్న గీతలాగా, ఇది ఏంది నాకేం పెద్ద కష్టంగా లేదే, నీ భర్త తాగాడు అదొక కష్టమా, తెలంగాణలో తాగకపోతే తప్పని తాగుతున్నారు అందరూ, అది ఏంటి పెద్ద సమస్య తీసుకుంటావు నువ్వు, నువ్వు కాన్సన్ట్రేట్ ఆన్ స్టడీస్, పిల్లలు చదువు మీద పెట్టు, వాళ్ళు ఖాళీగా ఉన్న టైంలో నీ ఎడ్యుకేషన్ మీద పెట్టు, ఓపెన్ యూనివర్సిటీలో చేరు, చదువుకో, ఇంకా ఇంప్రూవ్ అవు. నేను నా పెళ్ళప్పటికి నాకు ఇంటర్మీడియట్, తర్వాత పీజీ చేశాను, పిహెచ్డీ చేశాను, ఇప్పుడు మన బీఈడీ అయిపోయింది, ఇట్లా నన్ను చూసి నేర్చుకో, నేను ఆదర్శంగా నేను చదివాను, మీరు కూడా చదవండి. అట్లా చదువుకుంటా పోతుంటే మనకేంటంటే వేరే ఆలోచన రాదు. నా భర్త ఎక్కడికి పోయాడు, దాని ఇంకా చూశాడో, దీని ఇంకా చూశాడో, ఈ పక్కకు పోయాడో, ఆ పక్కకు పోయాడు ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? ఇరవై నాలుగు గంటలు పిల్లల చదువులు, మన చదువు, మన భవిష్యత్తు, మనం ఎట్లా బాగుపడాలి, నలుగురితో పోటీ పడి రేపు చిన్నపిల్లలు మనవాళ్ళు మనవరాళ్ళు నీకేం తెలియదులే, నీకు ఆ ఇంగ్లీష్ రాదు అని అనిపించుకునే బదులు అదేదో మనమే చదివేస్తే పోలా.
ఖచ్చితంగా. అంటే మీరు ఇంతమందికి ఆదర్శంగా నిలిచారు. అంటే ఒక ఆడ మనిషి తలుచుకుంటే ఏది జ ఏది అసాధ్యం అనే పదం ఆమె దగ్గర ఉండదు అంటారు. అంటే ఒక ఆడ మనిషి భూదేవితో సమానం. మరి రాష్ట్రపతి అవార్డు తీసుకున్న మీరు, అంటే ప్రధానమంత్రి ఇక్కడ రామ మందిరాన్ని కట్టారు అయోధ్యలో అంటే అది గొప్ప విషయమే, ఎందుకంటే దానికి తోడు అందరూ ఫండ్స్ కూడా ఇచ్చారు. కానీ మీరు ఒక్కరే ఎలాంటి ఫండ్ లేకుండా రామ మందిరాన్ని, వెంకటేశ్వర స్వామి మందిరాన్ని నిర్మించారు. ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది అసలు? ఆ రుద్రాక్షపల్లిలో మీరు ఈ రామ మందిరం అలానే వెంకటేశ్వర స్వామి మందిరాన్ని నిర్మించాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
అసలు ఏమైందంటమ్మా, మా పెళ్ళైన కొత్తల్లో మా ఊళ్ళో ధ్వజస్తంభం ఉండే గుడే లేదు. మా అమ్మకి చాలా భక్తి ఎక్కువ, విపరీతమైన భక్తి. పొద్దున్న లేస్తే తులసి కోటలు, దీపారాధనలు అట్లా పెట్టి పెరిగిన కుటుంబం. అత్తగారు వైపు ఏంటంటే వాళ్ళు మెడిటేషన్, కళ్ళు మూసుకొని ధ్యానం చేసే కుటుంబం. సో ఆమె వచ్చినప్పుడల్లా ఈ ఊళ్ళో ఒక గుడి కూడా లేదు, ఈ ఊళ్ళో ఒక ధ్వజస్తంభం లేని గుడి లేకపోతే ఆ ఊరు శ్మశానంతో సమానం అంటారు. ఎక్కడైనా చూడండి మీరు, చిన్నపిల్లనికి తెలియదు, ఏ ఊర్లో అయినా సరే ధ్వజస్తంభం ఉండే గుడి ఉండాలి. అది లేనంటే ఆ గుడిలో ఆ ఊర్లో పెళ్ళిళ్ళైనా ఇంకేది జరిగినా అది అంటే ఇప్పుడు మనకి ఒక పూజలు చేస్తాం, ఆ పూజల వల్ల ఫలితం ఎట్లా వస్తుంది, భగవంతుడికి చేరి వస్తుంది అంటారు. అట్లాంటి ఫలితాలు ఏమి ఉండవు ఆ ఊళ్ళో. ఎందుకంటే ఆ ధ్వజస్తంభం అనేది, ఆ గుడి అనేది ఉంటేనే దానికి ఫలితం ఉంటుంది, ఆ గుడిలో పూజలు జరిగితేనే ఉంటాయని. ఎప్పుడు వచ్చి అమ్మంటుండేది, ఇదేంటిది ఇట్లాంటి ఊళ్ళో ఇచ్చా ఇచ్చారండి, కనీసం ఒక గుడి కూడా లేదండి అనేది. అప్పుడు మేము మేము అక్కడ ఊళ్ళో గుడి కోసం అని చెప్పి స్థలం ఇచ్చాం. స్థలం ఇచ్చి అమ్మ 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 నెల్లూరు వాళ్ళం మేము, మాకు మళ్ళీ బట్టలు అంటే బాగా విపరీతమైన క్రేజ్. ఆ రోజుల్లోనే పదిహేను వేల రూపాయలు మాకు మొదటి పండగ ఎనభై మూడులో మా పెళ్ళైన కొత్తలో పదిహేను వేల రూపాయలు ఇట్లా బట్టలు కొనుక్కోమని ఇస్తే, ఆ ఊర్లో రామచంద్ర అని ఒకతను మా దగ్గర మా ఇంట్లోనే పనిచేసే అతను కంటి ఆపరేషన్ అయ్యి వాళ్ళ ఇంటికి చూడ్డానికి పోయాం. అమ్మ ఫైనాన్షియల్గా బాగలేదు అంటే ఈ పదిహేను వేలలో ఐదు వేల రూపాయలు అతనికి ఇచ్చేసి కొంచెం ఏదైనా మందులు కొనుక్కోవడానికి కావాలమ్మా డబ్బులు అంటే వాళ్ళకి ఇచ్చాం. ఇంటికి వచ్చేసరికి ఆ స్థలం ఇస్తే స్థలంలో కట్టుకోవడానికి ఊళ్ళో ఎవరు ముందుకు రాకపోతే శంకుస్థాపన డబ్బులు కావాలంటే డబ్బులు ఇచ్చాం. ఇరవై ఐదేళ్ల క్రితం ఇచ్చినా కూడా ఎవరూ కట్టుకోలేదు దాంట్లో. మళ్ళీ ఇంత స్థలం ఇచ్చి ఇంత డబ్బులు ఇచ్చినా కూడా కట్టుకోలేకపోయారని పిల్లల చదువుల కోసం మేము హైదరాబాద్ వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇంకా అక్కడ మళ్ళా తర్వాత పిల్లల చదువులు అయిపోయినాక మా పెద్దమ్మాయి కలెక్టర్ అయినాక, రెండమ్మాయి డాక్టర్, బాబు లాయర్ చేస్తున్న తర్వాత పిల్లలు ఇంత బాగా సక్సెస్ అయ్యారు, ఇంత బాగున్నారు, ఊర్లో మనం ఇచ్చిన మాట కోసం ఆ స్థలంలో వేరే వాళ్ళు మేము ఇల్లు కట్టుకుంటామని అమ్మడానికి అడుగుతున్నారు అనమాట. ఎప్పుడో ఇరవై ఐదేళ్ల క్రితమే మనం గుడికి ఇచ్చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా రేట్లు పెరిగాయని ఒక కోటి రూపాయలు వస్తాయనో ఇంకేదో వస్తాయనో మనం అమ్ముకుంటే ఇచ్చిన మాట నిలబెట్టినట్టు కాదు కదా అని చెప్పి దాంట్లో నిర్మాణం చేయడానికి స్టార్ట్ చేసాం. తర్వాత మా వారికి ఏమంటే బాగా షటిల్ బాగా ప్లేయర్ అనమాట. బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసి సివియర్ బ్యాక్ పెయిన్ వచ్చి ఆ గుడి నిర్మాణం చూసుకోవడానికి ఇబ్బంది. అక్కడ మా బంధువులు చుట్టాలకు అప్పచెప్పారు గుడి నిర్మాణం. ఆ గుడి నిర్మాణం అప్పచెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారు, మేమే పెత్తనం మేమే చేస్తున్నాం అని చెప్పి దాని మీద ఫండ్స్ కలెక్ట్ చేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దేవుడికి పూజకు ఉపయోగించవలసిన డబ్బులు కూడా చేయకుండా ఆ డబ్బులు కూడా మొత్తం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కమిటీలు వేసుకొని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసి అంత ఇదిగా చేసి ప్రతిష్టప్పుడు పోయినప్పుడు కనీసం మేము ఇచ్చినట్టు, మేము స్థలం ఇచ్చినట్టు, డబ్బులు ఇచ్చినట్టు కూడా జనాలకు తెలియకుండా అంత ఇది చేస్తున్నప్పుడు then I decided ఇది ఎక్కడ ఇదేదో రాంగ్ జరుగుతుంది, దేవుడికి అన్యాయం జరుగుతుందని. Then అక్కడంతా మొత్తం కూర్చొని మొత్తం మా హస్బెండ్ మేము కూర్చొని కమిటీలని మార్చేసి అత్యంత పేదవాళ్ళని ఆ ఊర్లో ట్రైబల్ ఏరియాలో ఉండే పిల్లల్ని ఒక ఒక ధనలక్ష్మి అనే ఆమె, ఒక సర్పంచ్ని, వీళ్ళందరూ బాగా అంటే మామూలు వాళ్ళని ఒక రెండు మూడు ఎకరాల పొలాలు నాలుగు ఎకరాల పొలాలు ఉండి పని చేసుకునే వాళ్ళని అటువంటి వాళ్ళని ఎంచుకొని ఆ కమిటీలో వేసి ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామికి అయ్యే ఖర్చులన్నీ కూడా మనమే భరాయిస్తూ పంపిస్తున్నాం. అదొక ఇష్యూ. ఆ తర్వాత రామాలయం వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా ఎప్పుడైతే నా పెళ్ళైన కొత్తలో ఒక భజన మందిరం ఉండేది రాముడిది. ఆ భజన మందిరం ఒక చిన్న కిటికీలో రెండు మూడు విగ్రహాలు పెట్టుండేవి. ఆ రాముల వారు, సీతమ్మ, ఆంజనేయ స్వామిది విగ్రహాలు ఉండేవి. అవి చూసుకుంటూ వెళ్ళేదాన్ని అనమాట. అది ఈ రామాలయం వెంకటేశ్వర స్వామి గుడి కట్టాక అది స్లాబ్ పడిపోయింది. పడిపోయిన తర్వాత మా ఈ బంధువులు చుట్టాలు ఎవరైతే మా వారి బంధువులు మమ్మల్ని మోసం చేశారన్న బంధువుల్ని వాళ్ళు ఏం ప్లాన్ చేశారు, వెంకటేశ్వర స్వామి గుడి మీద వచ్చిన డబ్బులతో ఈ రామాలయం కూడా కడదాము అని చెప్పి ఏదో ప్లాన్ చేసుకొని స్టార్ట్ చేయబోయారు. అది కాల తర్వాత వీళ్ళ వీళ్ళ ఇవన్నీ తెలిసిపోయిన తర్వాత నేను అది టేకప్ చేసి అది కడదాం అనుకున్నప్పుడు దాని మీద ఎన్నంటే రోడ్డు మీదకి వస్తుంది, రామాలయం పడి వెళ్ళిపోద్ది. తర్వాత కలెక్టర్ కంప్లైంట్లు, రోడ్ అండ్ బిల్డింగ్స్ వాళ్ళ కంప్లైంట్లు, రోడ్డు మీదకి వెళ్ళిపోద్ది అని చెప్పి అట్లా చిత్రహింసలు, ఒక ఆడ మనిషిని ఎన్ని రకాలుగా బాధలు పెట్టాలో అన్ని రకాలుగా బాధలు పెట్టి అది కట్టకుండా చేయాలని చెప్పి ఎంత అవమానించినా కూడా ఊర్లో ఒక్క రూపాయి కూడా ఎవరిని చేయి చాపకుండా ఒక్క ఆడ మనిషి సాధించిన విజయం మా సీతారామస్వామి దేవస్థానం. దాంట్లో కూడా ఫస్ట్లో మేమేమనుకున్నామంటే కోదండరామస్వామి దేవస్థానాన్ని రాములు సీతమ్మ తల్లి విడివిడిగా ఉండే అన్ని అన్ని రామాలయాల్లో ఉండే విడివిడిగా నిలబడి ఉండే విగ్రహాల్లాగానే ఆర్డర్ ఇచ్చాం నార్మల్గా ఐడియా లేక. తర్వాత ఏమనిపించిందంటే ఎప్పుడూ సీతమ్మ తల్లిని దూరంగానే పెట్టున్నావు కదా, ఒక భద్రాచలంలోనే ఒళ్ళో కూర్చోబెట్టుకునే విగ్రహం ఉంది అని ఈ చేయించిన విగ్రహాలు మళ్ళా మొత్తం వేరే టెంపుల్కి ఇచ్చేసేసి మళ్ళీ తర్వాత సీతారామస్వామి విగ్రహాలని స్పెషల్గా తీసుకొని చేయించి మళ్ళా కొత్త గొడుగులు, కొత్త విగ్రహాలు, కొత్త పంచలోహ విగ్రహాలు అన్నీ ఆర్డర్ చేసి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఎంత కష్టమైన పని అంటే అంటే ఊళ్ళో వాళ్ళ సహకారం ఇచ్చి ఎవడో డబ్బులు ఇస్తే చేయటం అనేది అది ఏం పెద్ద సమస్య కాదు. ఇప్పుడు మన అయోధ్యలో రామాలయాన్ని కట్టడం అనేది ఎన్ని సంవత్సరాల నుంచో నానుతున్నా కూడా ఇప్పుడు ఎవరెవరు ఎంతమంది అయోధ్య రామాలయానికి ఎంతమంది ఇచ్చినా అది ఆయన అదృష్టం. ఇన్ని రోజుల నుంచి కట్టలేకపోవడం మన మోడీ గారి చేతుల మీదుగా జరగాలి అనేది ఆయన చేసుకున్న పూర్వజన్మ సుకృతం అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ ఒక్క ఆడ మనిషి ఇంతమంది బంధువుల్ని చుట్టాలని ఎదిరించి ప్రభుత్వం దగ్గర నుంచి ఆటంకాలు వచ్చినా, గవర్నమెంట్ దగ్గర నుంచి ఆటంకాలు వచ్చినా ఎదిరించి కట్టడం అనేది చాలా కష్టంతో కూడుకున్నది. అందులో ఎవరి సపోర్ట్ లేకుండా చివరికి మా వారికి కూడా ఎందుకు ఆమెకు అంత పట్టుదల అని చెప్పి బంధువులు చుట్టాలు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఎన్ని రకాలుగా చేసినా మొక్కవోని దీక్షతో అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి, ఆ రాములు వారిని నిలపాలి, ఊళ్ళో ఒక ధ్వజస్తంభం ఉంటే కావాలని కోరుకున్న మా తల్లి కోరిక రెండు ధ్వజస్తంభాలు ఉండేటట్టు చేసిన బిడ్డను నేను. అందులో ఎటువంటి అనుమానం లేదు. అది పట్టుదల ఉంటే ఆడ మనిషి అయినా సాధించడానికి this is the role model అంటారు. మనం ఏదన్నా ఒకటి నిద్రాహారాలు లేవు, నిద్రపోయిన రోజులు ఎన్ని రోజులు, ఇప్పటి వరకు దాదాపు తెల్లవారుజామున మూడింటికి కూడా మీరు ఆన్లైన్లో ఉంటారు మేడం అంటే ఎవరు ఫోన్ చేసినా సరే నేను అసలు నిద్ర అనేది తక్కువ నాకు, ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా సరే. ఇప్పుడు చాలా మందికి అదే చెప్తున్నా, అమ్మ మీరు ఈ తాగాడు తిరిగాడు ఇట్టాడు మాటల వల్ల చనిపోదాం అనే మాట తీసేయండి, అది ఓల్డ్ ఫ్యాషన్.
ఎవడైతే బాధలు పెట్టారో వాడే నీ చుట్టూ తిరిగి అమ్మా అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం అని నీ కాళ్ళ మీద పడేటట్టు చేసుకోవాలి. చెయ్యాలంటే ఏం చేయాలి? మనం ఎదగాలి. ఆర్థికంగానే కాదు, మానసికంగానే కాదు, చావు అనే మాట దగ్గర నుంచి పక్కన పెట్టి అసలు వీడు వీడు నన్ను ఇన్ని టార్చర్లు పెడుతున్నాడు కదా, ఇంతకంటే ఎక్కువ నేను అధిగమించి చెయ్యాలి అని చెప్పేటట్టు చేయాలని నా కోరిక. ప్రతి ఆడపిల్ల అయినా సరే ఎక్కడ కూడా ఏ కష్టం వచ్చినా సరే, అందుకే ఎవరు ఫోన్ నెంబర్లు ఎవరైనా ఇస్తారా? ఏ టీవీ ఇంటర్వ్యూలైనా నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఏ ఛానల్ అయినా నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఏ ఫేస్బుక్లో అయినా నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఒకే ఒక్క మాట, నీకు నేనుండా, నేను సహాయం చేస్తాను అనే మాట వింటానే వాళ్ళకి కొండంత బలం వస్తుంది. ఇప్పుడు ఆ హిమాయత్ నగర్లో ఆఫీస్ పెట్టి అక్కడ కింద హోటల్ ఉంది, మీరు అక్కడ తీసుకుపోయి అక్కడ తినొచ్చు, నేను వచ్చే వరకు ఉండండి, మీరు చనిపోవాల్సిన పని లేదు అన్నప్పుడు ఎవరికైనా ఎందుకు చనిపోవాలనిపిస్తుంది? ఎవరికైనా నీకు ఉండాను, నేను మీకు ఆర్థికంగా అండగుంటాను, లేకపోతే మీకు విద్య నేర్పించి మీకు అండగా ఉంటాను, మీ పిల్లలకి అండగా ఉంటాను, మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాను అన్నప్పుడు ఎవరైనా ఎందుకు చదువు చనిపోవాలనిపిస్తుంది మనకి? అటువంటి ఎన్నో ప్రభుత్వ సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు ఎన్ని పనిచేసినా కూడా ఇంత సీరియస్గా ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి మా ఇంటికి రండి అనే ఒక ఒక్కరిని చూపించండి. ఒక్కరిని, ఏ ఆఫీస్ ఆమైనా ఏ ఆఫీసర్ అయినా నా ఫోన్ నెంబర్ ఇది, నీకు అర్ధరాత్రి నీ భర్త ద్వారా కష్టం వస్తే నా ఇంటి తలుపులు తెరిచుంటాయని చెప్పే వాళ్ళని ఒక్కరిని చూపించండి. సిన్స్ నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి ఇదే పోరాటం. ఎందుకంటే మా ఇంట్లో మా అత్తకు జరిగిన బాధ, ఆ కష్టం, ఆ కన్నీళ్లు చిన్నప్పటి నుంచి నా మనసు కకావికలం అయిపోయింది. ఆడ మనిషి జీవితం ఇంత కష్టమా, ఇంత చదువుగల పిల్ల, ఇంత తెలివిగల ఆమె తీసుకోపోయి ఒక ఇంజనీర్ చేతిలో పెడితే వాడు వాడు చేసిన కిరాతకానికి బలైపోయిన ఒక ఆడ మనిషి మన ఇంట్లో ఆ బిడ్డ ఇంకొక బిడ్డ పుడితే ఆమె చదివించుకోవడానికి ఎంత కష్టం. అది మా అమ్మా నాన్న మంచోళ్ళు కాబట్టి ఆ అబ్బాయి భవిష్యత్తు బాగుంది. అదే ఏది పట్టించుకొని కుటుంబంలో పుట్టుంటే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయి ఎలా బతకగలిగేది? ఎలా ఈ సమాజంలో ఆ బిడ్డను పోషించుకోగలిగేది? ఆ ప్రశ్న ఇరవై నాలుగు గంటలు నా మనసులో తొలుస్తూ ఉండేది. అది నేను ఏదో ఒకటి చేయాలనే సంకల్పం చిన్నప్పుడే నాకు బలంగా నాటుకుంది. అది నాకు అవకాశం వచ్చింది. నా పిల్లలు పోయిన తర్వాత నాకు అదే టార్గెట్గా పెట్టుకోవటం, చదువుకోవటం, మా నాన్నగారు చే చదివించలేని చదువులన్నీ నేను చదువుకోవటం, నేను ఆ తప్పు చేయకూడదు, నా బిడ్డలు మంచి చదువులు చదివించటం. ఇది నాకు ఇట్లా మానవ సేవే మాధవ సేవగా ఉన్న నేను ఊర్లో గుడి లేదని, ఊర్లో ఎప్పుడో స్థలం ఇస్తే కట్టుకోలేక మేము డబ్బులు ఇచ్చిన డబ్బుతో మాకే మోసం చేసిన మా బంధువులు చుట్టాలకి ధీటుగా ఆ గుడి నిర్మాణం నిలిపి, ఎదురుగా ఉండే శిథిలావస్థలో ఉన్న రామాలయ నిర్మాణం నిలిపి, ఈ రోజు రెండు గుడులు, ఒక మా మీకు ఇంటర్వ్యూ పంపిస్తాం, మా వారి ఫ్రెండ్ అట ఆమె, అమ్మ అసలు ఇంతకుముందు రామాలయం అంటే ఒక కొబ్బరాకులు తట్టక ఇది పానకం ఇటు పడుపొప్పట చల్లుకునే వాళ్ళం ఆ సందుల్లో నుంచి ఆ చిన్న భజన మందిరంలో, ఈ రోజు ఒక బంగారు మందిరం ఒకవైపు, ఒక వెండి మందిరం ఒకవైపు లాగా కట్టించి మా ఊరికి ఇంత మంచి చే చేశామని చెప్పి అక్కడ అంటుంటే, అసలు దేవుడు ఎందుకో కొంతమందిని కొన్నిటికి ఎంచుకుంటారు పాపం. మనం ఇందులో ఏ గొప్పతనం లేదు, మనం ఒక పని చేసే శక్తి సామర్థ్యం సామర్థ్యాలు ఉన్న వాళ్ళని ఆ దేవుడే ఎంచుకుంటాడు. ఈమైతేనే చేయగలుగుతుంది, వీడైతేనే చేయగలుగుతాడని ఎంచుకునేది ఎందుకంటే వాళ్ళకి ఆ శక్తి సామర్థ్యాలు ఉంటాయి కాబట్టి. అది ఎన్ని కష్టాలు వచ్చినా నిలదొక్కుని మొక్కవని ధైర్యంతో అది సాధించాలనే పట్టుదలతో ఆ కృషితో చేసినప్పుడు ఇంకా ఏం నిద్ర ఉండదు. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. That is the most నాకు ఇష్టమైన పాట అది. భద్రాచలం దాంట్లో మన శ్రీహరి పాడే పాట. అది ఎవరికైనా నేను అదే చెప్తా, మనం బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు అని చెప్పి మనం అన్ని చోట్ల గెలవలేము, కానీ ఆ గెలుపు కోసం ఎంత దూరమైనా ఎంత కష్టమైనా ప్రయాణం చేయటం అనేది ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క ఆడపిల్ల చిరునవ్వులాగా నీలాగే అందంగా ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ఏ కష్టం వచ్చినా శ్రీలక్ష్మికైతే ఉంటుంది. అదేవిధంగా నా తర్వాత నా బిడ్డలను కూడా ఉన్నతమైన చదువులు, కలెక్టర్ అంటే మాటలు కాదు, ఒక డాక్టర్ ఎండి డెర్మటాలజీ మాటలు కాదు, అంత ఉన్నతమైన చదువులు, లాయర్ అంటే మా వారు లాయరు, మా వారు తదనంతరం నా బిడ్డను కూడా లాయర్ చేసి ఈ సమాజానికి ఎంతో ఇదిగా ఉపయోగపడే చదువులు చదివించి వాళ్ళు కూడా నా నా మార్గంలో పయనిస్తున్న దానికి చాలా సంతోషం. సో మా మన మహిళా దినోత్సవం సందర్భంగా నేను పుట్టాను, పెరిగాను, చచ్చాను అనేటట్టు కాకుండా ఈ సమాజానికి మనం ఏం చేయగలం, సమాజం మనకు చేయటం కాదు, మనం సమాజానికి ఏం చేయగలం, నా వైపు నుంచి ఇవ్వటంలో ఉన్న ఆనందం తీసుకోవటంలో లేదు. ఒక మనిషిని ధైర్యంగా నేనుండానని చెప్ప చెప్పడంలో ఉన్నంత కాన్ఫిడెన్స్ ఇంక దేంట్లో రాదు. ఆ ధైర్యం ఇచ్చేవాళ్ళు లేక, ఆ కష్టాల్లో ఉండేవాళ్ళ కన్నీళ్లు తుడిచేవాళ్ళు లేక ఎంతో మంది మహిళలు మానసికంగా కుంగిపోయి ఈరోజు చనిపోతున్నారంటే దానికి మనం చెప్పేది ఒకటే, జీవితం అంటే నీ భర్త ఒకడే నీకు సఖ్యతగా లేడను, లేకపోతే అతను చెడు అలవాట్లాడాను, పక్కదాని ఇంకా చూస్తున్నాడు అనేది కాదు. నీ టార్గెట్ ఏంటి, నువ్వేం సాధించావు, ఈ కుటుంబంలో నీ బిడ్డల్ని ఎంత ఉన్నతంగా తీర్చిదిద్దావు, ఈ కుటుంబంలో నీ భర్త పెట్టిన కష్టాలన్నీ అధిగమించి నువ్వేం సాధించావు, నువ్వేం చదువుకున్నావు అని చెప్పేదానికి I'm the role model అంతే.
ఖచ్చితంగా అమ్మ, అంటే ఈరోజు ఉమెన్స్ డే అనే కాదు, నార్మల్గా కూడా
ఎప్పుడు కూడా ఎప్పుడు ఉమెన్స్ డేలే నాకు, ప్రతిరోజు మహిళా దినోత్సవాలే నాకు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. మా మన తల్లి మన అమ్మ బాగా చదువుకుంటే మన బిడ్డల్ని బాగా చదివించుకోగలుగుతాం. ఆ రోజుల్లో తల్లిదండ్రులు తొందరగా పెళ్లి చేసేసి తమ బాధ్యతలు వదిలించుకోవడానికి చిన్న చిన్న పిల్లలందరికీ పెళ్లిళ్ళు చేసేవాళ్ళు. కానీ ఆ తర్వాత మనం ఏం చేస్తున్నాం, పిల్లల్ని పోషించుకోవటం, కుటుంబ బాధ్యతలు పడి మన చదువు మర్చిపోతున్నాం. సో ఆ చదువును సాధించాలని చెప్పే నేను ఎప్పుడు కూడా మా పెద్దమ్మాయి చదువుకు ఒకటో తరగతి ఉన్నప్పుడు నేను బిఏ, ఆ తర్వాత మళ్ళీ మా పిల్లలు చదువుకునే కొంది నేను మళ్ళీ ఎంబీఏ చేయటం, అట్లా వాళ్ళ స్టెప్ బై స్టెప్ వాళ్ళతో పాటు టీవీలు చూసుకోకుండా, వాళ్ళు మనం టీవీ చూస్తుంటే వాళ్ళు టీవీ చూస్తారు, అదే మనం చదువుతుంటే వాళ్ళు కూడా చదువుతారు. కాబట్టి ఆ టీవీ వ్యవస్థనే ఇంట్లోంచి తీసి పడేసి ఎంత ఎంతసేపటికి చదువు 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 అనే ధ్యేయంతో మనం ఉంటేనే మన పిల్లలు కూడా అదే బాటలో ఉంటారు.
నిజంగా ఇక్కడ అందరు సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు ఇలా చేస్తున్నావు, డబ్బులు ఎందుకు వృధా చేస్తున్నావు అని అడిగే పిల్లలు కాకుండా, మాకేమిచ్చావు అనే పిల్లల్ని కాకుండా మీ బాటలోనే మీ అడుగు జాడల్లోనే నడిచే పిల్లలు మీకున్నందుకు నిజంగా ఇది చాలా అదృష్టం.
ఒక్క రూపాయి కట్నం ఇవ్వలేదు, ఒక సవర బంగారం కావాలని కోరుకునే బిడ్డలు కాదు. మా స్వయం కృషితో మేము పైకి వచ్చే పైకి రావాలి, మా స్వయం కృషితో పైకి రావాలనే బిడ్డల్ని ఇచ్చిన దేనికి నేను ఆ దేవుడికి ఎప్పుడు రుణపడి ఉండి, అందుకే ఇప్పుడు ఆ దేవుడి సేవలోనే ఎక్కువ శాతం ఆ దేవుడి సేవలో, దేవుడి సేవని కూడా కాదమ్మా. ఇంకో పాయింట్ ఏంటంటే మనకి ఒక దేవాలయం పెట్టినప్పుడు పది మంది ఆడవాళ్ళు పది మంది పిల్లలు వస్తారు. వాళ్ళకి మనము ప్రసాదాలు పెడతాం. తర్వాత కుల మతాలకు అతీతంగా వాళ్ళకు చిన్న పెద్ద తేడా లేకుండా వాళ్ళందరినీ కలుపుకోపోతాం.
అవును,
వాళ్ళందరికీ ఉండే విజ్ఞానాన్ని, వాళ్ళకు ఉండే ఆటల పాటల పోటీలు పెడతాం, వాళ్ళకి ప్రైజులు ఇస్తాను. నాకు అవన్నీ కూడా మీరు రికార్డ్ చేసి ఏమేం చేస్తున్నాం అన్నీ కూడా చూపించగలిగితే then that is the inspiration. Only మాటలు చెప్పడం. ఎక్కడైనా పోతే స్టేజ్ మీద ఉపన్యాసం ఇచ్చేస్తారు, ఉపన్యాసం ఇస్తారు.
ఖచ్చితంగా అమ్మ.
ఆ ఉపన్యాసం అయిపోయి పేపర్లో పడిపోయినాక ఎవరేంటో కూడా తెలియదు.
అవును,
But that is not the intention. నాకు నేను చనిపోయే వరకు నేను చెప్పిన ప్రతి మాట మీద కూడా నిలబడి ఉండాలి. దానికి సహాయం చేసే శక్తి సామర్థ్యాలు దేవుడు మనకు తప్పకుండా ఇస్తాడు. ఎదుటి వాళ్ళకి చేయాలంటే మనకి
సంకల్పం ఉండాలి, ఆ సంకల్పం కోసం ముందడుగు వెయ్యాలే గానీ ఆ భగవంతుడు మనకు సహకరిస్తాడు.
అసలు ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటారు, ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు అనుకుంటాం. మనం ఒక సంకల్పం మంచిదై ఉండి అది చెయ్యాలనుకుంటే ఆటోమేటిక్గా డబ్బులు అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. అందుకని మనం దాటి మీద ఆలోచించకుండా మంచి పనులు చేస్తూ పోవటమే అంతే. ఎవడో వేస్తాడు ఏదో చేస్తాడనే మాట అనవసరం, మనం చేసుకుంటూ పోవటమే. That is the inspiration. మా ఆడవాళ్ళల్లో లోపించే అదే, నేనేం చేయలేను, నాకెవరు సపోర్ట్ లేదు, నాకు అత్తమామల సపోర్ట్ లేదు అనే మాట లేకుండా నీకు నువ్వే సపోర్టు, నువ్వు నువ్వే శక్తి. నీలో ఉండే టాలెంట్ ఒక్కొక్కరికి చదువులో ఉంటుంది, ఒక్కొక్కరి కుట్లలో ఉంటుంది, ఒకటి అల్లికల్లో ఉంటుంది, ఒకటి వంటలో ఉంటుంది. నీలో ఉండే టాలెంట్ని బయట తీసి నెంబర్ వన్ పొజిషన్లో ఉండటమే.
మిమ్మల్ని చూసి చాలా మంది చాలా ఇన్స్పైర్ అవ్వాలి. ఎందుకంటే పెళ్ళి అయితే చదువు ఆగిపోయినట్టు కాదండి, చదువుకి వయసుకి పెళ్ళికి సంబంధం లేదు.
అవును, రీసెంట్గా వన్ ఇయర్ బ్యాక్.
అండ్ మిమ్మల్ని చూసి చాలా మంది చాలా విషయాలు నేర్చుకోవాలి. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఒక ఆడపిల్ల ఏ సమస్యలో ఉన్నా నేనున్నాను అని ధైర్యాన్ని ఇచ్చే అక్క ఇక్కడే ఉన్నారు. కాబట్టి ఆవిడ జీవితంలో ఏమైతే సాధించారో వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆవిడ్ని మనం ఆదర్శంగా తీసుకొని మరొక అడుగు ముందుకెయ్యాలే కానీ ఆగిపోకూడదని ఆ ప్రతి ఒక్కరికి కూడా మేము కోరుకుంటున్నాము. Thanks అమ్మా, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించారు ఈరోజు. అలానే ఒక ఆడ వ్యక్తి అంటే ఆడ మనిషి ఎలా ఉండాలి, ఒక మహిళ ఎలా ఉండాలి అనే దానికి నిదర్శనంగా చాలా మంచి విషయాలను మాకు తెలియజేసినందుకు thank you so much.